AP రాజకీయాలకు ఇప్పుడు విదేశాలు కేంద్రంగా మారుతున్నాయి. పోలింగ్ అనంతరం ఎక్కువ మంది నేతలు విదేశాలకు వెళ్లారు. గత 3 నెలలుగా ఎన్నికల నిర్వహణలో క్షణం కూడా తీరిక లేకుండా గడిపిన నాయకులంతా కుటుంబాలతో విదేశాల్లో సేద తీరుతున్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం లండన్ వెళుతూ ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది. దీని వెనకాల అనేక రకాల చర్చ నడుస్తోంది. ఏపీ CM Jagan లండన్లో ఉండడమే అందుకు కారణం. ఆయన వెళ్ళిన తర్వాత చాలామంది నేతలు లండన్ వెళ్ళినట్లు ప్రచారం జరుగుతోంది. పోలింగ్ ముగిసిన తర్వాత గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ అమెరికా వెళ్ళిపోయారు. ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు. ఆయన 6 నెలల వరకు రారని సన్నిహితుల వర్గాలు చెప్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆఫ్రికా దేశాలకు వెళ్ళిపోయినట్లు టాక్ నడుస్తుంది. వ్యాపారం ముసుగులో పుంగనూరు నుంచి యంత్రాలు, వాహనాలను తరలించినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వంలో యాక్టివ్ పాత్ర పోషించిన ప్రముఖులంతా లండన్లోనే మకాం వేసినట్లు టాక్ నడుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గురించి అందరికీ తెలిసిందే. వైసీపీ మంత్రులకు మించి ఆయన ప్రాచుర్యం పొందారు. Chandrababu అవినీతి కేసులను వాదించారు. సుప్రీంకోర్టులో పేరు మోసిన న్యాయవాదులని ఢీకొట్టారు. నా ముందు మీరు బచ్చాస్ అంటూ సవాలు చేశారు. అటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్ వెళ్ళిపోయారు. వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశమై బోరున ఏడ్చేశారు కూడా. జగన్ క్లిష్ట సమయంలో ఉన్నాడని, మనమంతా ఆయనకి అండగా నిలవాల్సిన సమయం ఇది అని చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పెద్దగా కనిపించడం లేదు. ఆయన సైతం లండన్ వెళ్ళిపోయారా అన్న అనుమానాలున్నాయి. వైసీపీ సోషల్ మీడియా విభాగం చూసే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ్ రెడ్డి కూడా పెద్దగా కనిపించడం లేదు. ఆయన సైతం విదేశీ బాట పట్టాడని ప్రచారం జరుగుతోంది. మొత్తానికైతే వైసీపీ నేతలంతా విదేశీ బాట పట్టడం, అది కూడా ప్రత్యేకంగా లండన్ కావడంతో రకరకాల ప్రచారాలు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యంగా లండన్ వెళ్లే వారికి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి షెల్టర్ ఇస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. మరి అందులో వాస్తవం ఎంతుందో తెలియాలి.